ఏదైనా కానీ కాలం చాలా గొప్పదబ్బా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన చేసిన ప్రతి అలిగేషన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెజెన్స్ లేకపోయినా కానీ మొత్తం కాలమే కడిగేసింది. అది ప్రకృతి రూపాన్ని ఏదో ఒకటి భలే సృష్టించిందో మరి ఏం జరిగిందో తెలియదు కానీ ప్రకృతి మొత్తం కడిగేసింది. చివరాఖరికి అంతిమంగా అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే నకిలీ మద్యం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు మద్యం పైన లేనిపోని దుష్ప్రచారం చేశారు. చివరికి కాలం దానికి కూడా సమాధానం చెప్పి నకిలీ మద్యం అనేది ఒకటి అక్కడ కాలం తీసుకొచ్చింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని సమాధానం చెప్పమని కాలం కోరుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ సమాధానం చెప్పలేక ఇప్పుడు కూడా అల్లాడిపోతా ఉన్నారు. నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన కాలం చెప్పిన సమాధానం ఏంటంటే బెల్ట్ షాపులు లేవు, ఎక్కడ కూడా అక్రమంగా మద్యం అమ్మింది లేదు, కుటీర పరిశ్రమలాగా మద్యం తయారు చేసింది లేదు. డిస్టిలరీ కంపెనీలో తయారు చేసి మధ్యలో గవర్నమెంట్ షాపులకి తర్వాత డిపో ఒకటి ఏర్పాటు చేసి డిస్టిలరీ కంపెనీ దగ్గర నుంచి డిపోకి, డిపో నుంచి షాపులకి ఇదే రూటింగ్. ఏ ఒక్కరు హ్యాండ్ అనేది మధ్యలో ఉండటానికి లేదు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బలంగా చెప్పినా కూడా కొంతమంది వినిపించుకోవాలి. కానీ ఈరోజు అదే నిజం, జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ మద్యం విషయంలో ఎటువంటి థర్డ్ పార్టీ ఇంటర్ఫీరెన్స్ లేదు. కుటీర పరిశ్రమలు పెట్టుకొని నకిలీ మద్యం బెల్ట్ షాపుల ద్వారా అమ్మి, షాపుల్లో అమ్మి తయారు చేసే ప్రతి మూడు బాటిలో ఒకటి నకిలీ మద్యం వస్తూ ప్ర ప్రజల ఆరోగ్యానికి హానికరం ఇది కదా అని చెప్పి మళ్ళీ కాలమే సమాధానం చెప్పింది. అతిపెద్ద అలిగేషన్ ఒక రకం మద్యం పైన. ఈరోజు మద్యం మీద ఎటువంటి రూపాయి కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించలేదు. మనకు అర్థమవుతా ఉంది, బెల్ట్ షాపులు ఉంటేనే కదా సంపాదన ఉండేది, మరి బెల్ట్ షాపులు లేవు కదా, నకిలీ మద్యం ఉంటేనే కదా సంపాదించేది, నకిలీ మద్యం లేదు కదా. ఈ డిస్టిలరీ కంపెనీలను చంద్రబాబు నాయుడు గారు హయాంలో తెచ్చినాయి కదా పంతొమ్మిదికి ముందు, అవే తీసుకొచ్చి పెట్టారు కదా. ఇక్కడ బ్రాండెడ్ స్టిక్కర్లు వేసి నకిలీ మద్యం అమ్ముతుంది చంద్రబాబు నాయుడు గారు కదా అని చెప్పి జనాలు ప్రతి ఒక్కటి చర్చించుకుంటా ఉన్నారు. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మీద పడిన ప్రతి బురద కాలమే కడిగేస్తూ ఉంది. నిజంగా కాలమే కడిగేస్తుంటే జగన్ గారు కూడా ఇది ఊహించడు, ఇదేంటిది ఎంత తొందరగా కడిగేసింది, మరి సంవత్సరంన్నరకైనా. ఈరోజు జగన్ గారికి ఎంత మంచి పేరు వస్తుందంటే గ్రౌండ్ లెవెల్లో అది ఏ ఒక్కరైనా కానీ చిరంజీవి గారు అవమానించారు ఐదు మాట్లాడితే స్వయంగా చిరంజీవి గారు అసలు ఆ ఇంటర్ఫీరెన్స్ జగన్ గారు తెలియకుండా ఆటోమేటిక్గా కాలమే కడిగేసింది. అది కూడా అక్కడ ఎందుకు టాపిక్ రావాలి అసెంబ్లీ, ఎందుకు బాలకృష్ణ గారు అంత సీరియస్ అవ్వాలి, చిరంజీవి గారు ఎందుకు సమాధానం చెప్పాలి? చివరికి జగన్ గారు దీంట్లో కూడా గతంలో మాటలు బట్టి కాలమే కడిగేసింది. ఇలాంటి ఎన్నో ఇష్యూస్, అప్పుల సంగతి, పార్టీ ఆఫీసులు ఏదైతే పంచాయతీ ఆఫీసులు గవర్నమెంట్ ఆఫీసులు రంగులు వేశారో ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడితే అది కడిగేశారు. అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు అంటే చివరికి మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు మాత్రం జగన్ గారి హయాంలో చేశారు అని చెప్పి స్వయంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఋషికొండ బిల్డింగ్ సక్రమం కాదు అక్రమం ఐదు అని మాట్లాడితే వీళ్ళంతటికి వీళ్ళు నోడుతో చెప్పారు, సక్రమే మంచి బిల్డింగ్ అద్భుతమైన బిల్డింగ్ అని వీళ్ళే పొగుడుతూ ఉంటారు.
రిటర్నింగ్ వాళ్ళు కట్టి వేలాది మంది ప్రాణాలు విజయవాడ వాళ్ళని కాపాడాడు అని చెప్పి రాష్ట్రతో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఎన్నో అసలు ఒక్క కంపెనీ రాలేదంటే స్వయంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఇది ఇదిగో ఈ కంపెనీ జగన్ గారి హయాంలో వచ్చిందని చెప్పాడు. గ్రీన్ కో రెన్యువల్ రిసోర్స్ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి కర్నూలు. చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళి పోర్ట్లు కట్టారు, మా మా దగ్గర పోర్ట్లు అద్భుతం అయ్యిందని చెప్తాడు. ఇక విజయవాడ విశాఖపట్నంలో ఈస్ట్ దొరికితే దాన్ని డ్రగ్స్ డ్రగ్స్ అని పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తే ఎన్ఐఏ వాళ్ళు ఆ డ్రగ్స్ కాదు ఈస్ట్ అని చెప్పారు. ఎన్నో ఇష్యూస్, ఆడపిల్లలు ముప్పై మూడు వేల మంది ఆడపిల్లలు అంటే స్వయంగా అసెంబ్లీలో వీళ్ళే చెప్పారు నలభై నాలుగు మంది, ముప్పై మూడు వేల మంది కాదని. ఎన్నో కోకళ్ళ ఇష్యూలు ప్రతిదీ ఆయన్ని ఆయనకు తెలియకుండా ఆయన ఇంటర్ఫీరెన్స్ లేకుండా మొత్తం వీళ్ళే కడిగేస్తున్నారు. వీళ్ళే అలిగేషన్లు వేశారు, వీళ్ళే మొత్తం కడిగేస్తున్నారు. చివరికి మద్యం మీద కూడా వీళ్ళు దొరకడంతో ఒక్కసారి కంగు తినిపోయారు వాళ్ళు కూడా. ఇదే మేము దొరికి మా మీద చెడపేరు వచ్చేసింది, మొత్తం మేము బురద వాళ్ళకంటే మా ఆ బురద అంతా తిరిగి మనమేం పడిందని వాళ్ళు ఇప్పుడు బాధపడిపోతూ ఉన్నారు. మొత్తం వాళ్ళు ఇప్పుడు తెగ బాధపడిపోతూ ఉన్నారు. ఈ నకిలీ మద్యం ఏదో హడావుడిగా ఒక రోజు అర రోజు వచ్చుంటే అసలు వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు. దాదాపు నాలుగైదు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఇదే ఎక్కడ చూసిన చర్చ చేయలేక వాళ్ళు గడగడలాడిపోతున్నారు, గడగడలాడిపోతున్నారు. జగన్ గారికి ఎంత క్లీన్ చిట్ ప్రకృతి రూపాన వచ్చిందో దేవుడి ఇంటర్ఫీరెన్సో తెలియదు కానీ అంతిమంగా కాలం మాత్రం గట్టిగా సమాధానం చెప్పింది. ఎంత గట్టిగా అంటే జగన్ గారి మీద వేసిన ప్రతి బురద కూడా కాలమే గడిగేస్తూ ఉంది.